నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire V D I sir. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఒక లక్ష యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి అవుతుంది వెహికల్. ఇంకా టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి మైనస్ అంటే ఒక ఫ్రంట్ బంపర్లును వెనకాల బంపర్లు అయితే కంప్లీట్ పెయింట్ అయి ఉన్నాయి. ఉన్న బంపర్లు కూడా డ్యామేజ్ అయి ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్లో ఒక లక్ష యాభై రెండు వేల ఐదు వందల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు అయితే డ్యామేజ్ ఉన్నాయి, సీట్ కవర్లు కూడా చేంజ్ చేసుకోవాలి. Maruti Swift Dzire two thousand fourteen manufacturing, fourteen registration vehicle sir. ఒక లక్ష యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. ఇంకా టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలే. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ బంపర్లను వెనకాల ఇక్కడ టచ్అప్స్ అయితే అయ్యింది సార్. వెహికల్ అయితే చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్స్ అయితే అయింది. ఉన్న ఉన్న వెహికల్ కూడా రెండు మూడు గీతలు అవుతున్నాయి, వెనకాల గీతలు ఉన్నాయి. ఈ బంపర్ కూడా ఆల్రెడీ పెయింట్ అయి ఉంది సార్. ఉన్న బంపర్ కూడా మళ్ళీ డ్యామేజ్ అయ్యింది. ఫ్రంట్ బంపర్ కూడా డ్యామేజ్ అయ్యింది. Maruti Swift Dzire V D I దాదాపు స్టెప్ని కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటుంది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ కూడా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. Maruti Swift Dzire V D I two thousand fourteen manufacturing, fourteen registration vehicle sir. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. సీట్ కవర్లు ఒక్కటి డ్యామేజ్ ఉంటాయి, వెనకాల బంపర్ ఫ్రంట్ బంపర్ ఒక్కటి డ్యామేజ్ ఉంటుంది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల చిల్ల సార్ యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది వెహికల్. బండికి ఇన్సూరెన్స్ కూడా ఒకటి మైనస్ ఉంటుంది సార్. లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ తోటే మాట్లాడిస్తే సార్. వెహికల్ కాస్ట్ కూడా తక్కువనే చెప్తుండే కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్లో అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. దీనికి ఏబిఎస్ బ్రేక్ రాలేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి four lakhs twenty five thousand చెప్తుండే సార్. ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. వెహికల్కి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్ మాత్రం డ్యామేజ్ అయి ఉన్నాయి సార్. ఈ రెండు తప్ప టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. రెండు వేల పద్నాలుగు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష యాభై రెండు వేల చిల్ల యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఉంది సార్.
Vehicle cost four lakhs twenty five thousand చెప్తుండే సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. దాదాపు మీరు ఏమైనా లోన్కైనా కూడా టూ పాయింట్ ఫైవ్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. లోన్ కావాలంటే కూడా మీకు సిబిల్ ఓకే ఉంటే ప్రొవైడ్ చేస్తా సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే వెహికల్ జగిత్యాల మా ఆఫీస్లో ఉంది, వచ్చి చూసుకోండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.